వెల్కమ్ టు సుమన్ టీవీ నేను మీ నవీన్ ప్రస్తుతం మనతో ప్రముఖ గ్యాస్ట్రో ఎడ్రాలజిస్ట్ డాక్టర్ పుని చంద్రశేఖర్ గారు ఉన్నారు హాయ్ సార్ నమస్తే అండి నమస్కారం సార్ రోజు ఒక యాపిల్ తింటే చాలా హెల్దీగా ఉంటాం అంటున్నారు కానీ మేము ఆపిల్స్ తింటున్నాము అదేవిధంగా ఇతరత్ర ఫ్రూట్స్ తింటానే ఉన్నాము ఆయిల్ ఫుడ్ అస్సలు తినట్లేదు అయినా ఎందుకు మా పొట్టలో గ్యాస్ అవుతుంది మేము ఉన్నాము అని అంటున్నారు చెప్తారు మంచి పాయింట్ ఇక్కడ హెల్త్ అన్నారు హెల్త్ మన వరకేనా ఆపిల్ కూడా హెల్త్ ఉందా అనే రెండు రకాలుగా చూసుకుంటాము అన్హెల్దీ యాపిల్స్ అన్హెల్తీ హ్యూమన్ బీయింగ్స్ ఆ రెండు రకాలుగా చూసుకుంటే పూర్వకాలము మీ గ్రాండ్ పేరెంట్స్ కానీ మా గ్రాండ్ పేరెంట్స్ కానీ వందేళ్ళు వచ్చినా కానీ పళ్ళు కూడా పీకించుకోలేదు అర్థమైందా అలాగే మనము కుళ్ళిపోతున్నాము మన చుట్టూ ఉన్నాయి కూడా కుళ్ళిపోతుంది దాంతో పాటు కుళ్ళిపోతుంది కూడా యాపిలే దీనికి కారణం ఏంటి అని తెలుసుకోవాలి అంటే ఒకప్పుడు మన చిన్నప్పుడు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే ఈటన్ యాపిల్ కి డాక్టర్ వే అని చెప్తూ ఉంటారు సార్ నన్ను ఇంటర్వ్యూకి వచ్చే ముందు నవీన్ ఒక యాపిల్ తీసుకుని రా అన్నారు సో నేను తెచ్చాను మీరు కూడా మళ్ళీ యాపిల్ తీసుకొని వచ్చారు సో ఇదేమో నిగనిగలు ఆడిపోద్దాం ఓకే సో రెండు డిఫరెన్స్ ఏంటండి ఏం లేదు సార్ మీరు సినిమాకి వెళ్ళారు ఎప్పుడన్నా వెళ్ళారు ఇంటికి వెళ్ళారు ఎప్పుడన్నా వెళ్ళారు సినిమాకి వెళ్తే హీరోయిన్ మోహన్ కి కొద్దిగా కవరింగ్ వేసుకుంటుంది ఇంటికి వెళ్తే మీ ఆవిడ వేసుకోదు సో అలాగా దీంట్లో ఒకటి హీరోయిన్ ఒకటి ఇల్లు అనమాట ఓకే హీరోయిన్ కావాలా మంచి పెళ్ళం కావాలా అన్నట్టు ఉన్నది నా ఉద్దేశం ప్రకారం మెర్సిని అన్ని బంగారం కాదు అని చెప్తారు చాలా మంది అలాగే ఈ మెరుపు తెసుకొచ్చారు మీరు రెండింటికి డిఫరెన్స్ ఏంటి సార్ అంటే మామూలుగా ఇప్పుడు ఈ షైన్ ఎక్కువ ఉంది మనం కొనేటప్పుడు కూడా బాగా మంచిగా మెరుస్తుందా లేదా షైనింగ్ లో ఉందా లేదా అనేది తీసుకుంటాము సో ఎట్లా మనం దీన్ని డిఫర్ చేయాలి డిఫర్ చేయాలి ఓకే సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నిగనిగలు కొనాలా అనేది కా పాయింట్ కాదు మనకి ఇప్పుడు మనకి ఎందుకు అలా చేస్తున్నారంటే ఇప్పుడు రెండుగా చూసాం ఒకటేమన్నా ప్లెయిన్గా ఉంది ఒకటి నిగనిగలాడుతుంది దీనికి ఒక ఒక కోటింగ్ అనేది వేశాం దట్ ఐ మీన్ నో నేను మనం అందంగా కనిపించడానికి మనకి ఫౌండేషన్ వేసుకున్నట్టు ఇట్లాగే ఈ యాపిల్కి ఎందుకు ఫౌండేషన్ వేస్తున్నారు ఎందుకు జనాలు కొనే వాళ్ళు నిగనిగలతో కొంటున్నారా లేకపోతే మంచిగా ఉండాలనేది చూసుకుంటే ప్రతి పండుకి పెరిషబుల్ నాన్ పెరిషబుల్ అని చెప్తూ ఉంటాం ఒక ఒక మన ఇంట్లో వంట వండుకున్నా గానీ రైస్ రెండు మూడు రోజుల తర్వాత పాడైపోతుంది దాన్ని ఫ్రిజ్లో పెట్టుకుంటూ ఉంటాము అన్ని రకాలు చేస్తూ ఉంటాం అలాగే ఫ్రూట్స్ కూడా ఎక్కడి నుంచో ట్రాన్స్ఫర్ అవుతున్నాయి మనకి కస్టమర్కి వచ్చేసరికి ఆ టైం వరకు ఉండడం కోసము దాని యొక్క రూపం ఆపకుండా ఉండడం కోసం చేస్తున్న మార్పుల్లో మనకి క్యాన్సర్ అనేది రావడానికి రాస్తున్నారు దీంట్లో ఏమవుతుంది అని అంటే ఇప్పుడు మీకు ఫ్రూట్ చూసారనుకోండి కట్ చేసినప్పుడు కూడా తొడిము వదిలేస్తారు ఇక్కడ చాలా ఫ్రూట్స్ ఏదైతే తొడుము కట్ అయిపోయింది ఫర్ ఎగ్జాంపుల్ మనకి బనానాస్ ఉన్నాయి ఇంట్లో అట్టుపడులు మా పైన కట్ చేసి ఉండి పైన అంతా ఆక్సిడైజ్ అయిపోయి నల్లగా అయిపోతుంది అట్టి అదే విధంగా దీనికి కూడా ఈ తొడుమి తీసేస్తే దాంట్లో నుంచి ఆక్సిజన్ వెళ్ళి లోపల పండు ఆరెంజ్ బ్లా బ్రౌన్ కలర్ లో అయిపోతూ ఉంటుంది దాన్ని లోపలికి ఆక్సిజన్ వెళ్లకుండా ఉండడం కోసం పండు పాడైపోకుండా ఉండడం కోసం కస్టమర్ వరకు వెళ్లే వారికి చూసుకోవడం కోసం మన ఇంట్లో కొన్న తర్వాత ఏమిటే తినేము రెండు మూడు రోజులు ఉంటుంది సో ఎక్కడైతే పండు వస్తుందో అక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ నుంచి అమ్ముకోవడం అమ్ముకుని కానీ మన ఇంట్లోకి ఒక మంచి క్వాలిటీ ఉండాలన్నట్టుగా జనాలు దాన్ని దాని లోపలికి ఆక్సిజన్ వెళ్లకుండా ఉండటం కోసం దానికి ఒక కోటింగ్ అనేది ఏర్పాటు చేస్తుంది తెలుసుకోవాలి సార్ అంటే ఇది కోటింగ్ ఇది నాన్ కోటింగ్ ఇది జస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇప్పుడు షైనింగ్ ఉంది సో దీంతో జస్ట్ గివింగ్ అన్ ఎగ్జాంపుల్ హియర్ ఇలా ఇలా తీస్తూ ఉంటుంటే ఇది మెచ్చు తెల్లగా పొడి పొడిగా వస్తుంది ఇక్కడికి ఇప్పుడు నేను జస్ట్ దీంతో ఇలా ఒక ఎక్కువ కూడా చేయలేదే ఎంత ఉంది సార్ వైట్ గా పౌడర్ సో నిగ నిగ రావాలంటే రాసుకోవచ్చు అనమాట ఇప్పుడు నేను ఊరినే జస్ట్ ఇక్కడ నేను దీన్ని షేవ్ చేస్తున్నట్టు చేస్తున్నాను సో యు సీ దట్ ఆల్ తెల్లగా వచ్చిందంతా వ్యాక్స్ లాగా ఉన్నది ఈ వ్యాక్స్ ఏం చేస్తుంది అని అంటే బేసికలీ దాంట్లో ఆక్సిజన్ వెళ్లకుండా పండు పాడవకుండా ఉండడం కోసం చేస్తున్నారు సో ఇంకొకటి దీన్ని మనం తీసుకొచ్చిన తర్వాత ఒక ఎండ్ కస్టమర్ గా ఎలా ఉంది అని అంటే ప్రతిసారి మనం స్క్రాచ్ వెళ్ళిన తర్వాత వేడి వాటర్ లో పోస్తే వ్యాక్స్ అనేది బయటకు వచ్చేస్తుంది సో ఆ రకం కూడా జరుగుతూ ఉంటుంది హెల్త్ ఏ విధంగా ఎగ్జాక్ట్లీ సో వ్యాక్స్ ఇప్పుడు మనకి యాపిల్ లోపల ఉన్నది యాంటీ ఆక్సిడెంట్ క్యాన్సర్ రాకుండా ఉంటుంది ఈ పైన ఇలా పూతల వల్ల ఈ మన పెస్టిసైడ్స్ వల్ల క్యాన్సర్ వచ్చేటట్టు అవుతుంది ఒకప్పుడు మీరు చూసారు ఎప్పుడో వినేవాళ్ళం క్యాన్సర్ ఎవరికో వచ్చిందంట అనేది ఇప్పుడు ప్రతి ఇళ్లలోనూ ప్రతి ఆల్టర్నేట్ పర్సన్కి ఏదో క్యాన్సర్ ఉంటుంది ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడే ఒక పేషెంట్ ముంబై నుంచి వచ్చారు ఎన్నో హాస్పిటల్ తిరిగి వచ్చారు ఆవిడకి ఏ చెడు అలవాటు లేదు సో అండ్ చాలా టెస్ట్లు చేయించుకున్నారు వెరీ బిగ్ యూనివర్సిటీ నుంచి వచ్చారు నానావతి హాస్పిటల్ నుంచి రిఫర్ చేశారు నాకు ఆవిడకి ఇక్కడ మెడలో అంత గడ్డలు గడ్డలుగా వచ్చేసినాయి అంట గడ్డ గడ్డలు వచ్చి ఎన్ని టెస్టులు చేసినా క్యాన్సర్ అయితే ఉందని తెలుసుకొని ఏ క్యాన్సర్ తెలియలేదు ఏ ట్రీట్మెంట్ ఇవ్వాలో తెలియలేదు ఇప్పుడు నాకు టూ మంత్స్ ట్రీట్మెంట్ ఇస్తాను నెక్స్ట్ రోజు మార్నింగ్ వెళ్ళిపోతారు సో అలాగే ఆవిడ వయసు అంతా నలభై ఐదు యాభై సంవత్సరాలు సో వాళ్ళకి ఏంటంటే నాన్ వెజ్ కూడా తింటారు వాళ్ళు చెప్పాలంటే సో ఎందుకు వస్తున్నాయి అని అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఫ్రూట్స్ ఫ్యామిలీ హిస్టరీ ఇలాంటివన్నీ మనకు చుట్టుపక్కల ఉండాలి ఒక లేడీ ఏ హ్యాబిట్స్ లేని వాళ్ళకు కూడా ఇలాంటి క్యాన్సర్లు వస్తున్నాయి అని అంటే వన్ ఆఫ్ దోస్ థింగ్స్ ఆర్ కంటామినేషన్ ఆఫ్ మనం తీసుకునే ఆహారాన్ని మనం కంటామినేట్ చేసుకుంటున్నాం ఓకే ఓకే మనం హెల్దీగా ఉండాలంటే మరి ఎలాంటి ఫుడ్ తీసుకోవాలండి హెల్దీగా ఉండాలంటే ఫ్రూట్స్ ఇస్ బెస్ట్ సొల్యూషన్ ఎవరికి చెప్పినా కానీ తీసుకోమని చెప్తూ ఉంటాము ఫర్ ఎగ్జాంపుల్ కానీ ఒక్క నేను ఒక ఇప్పుడు ఒక పదం చెప్తూ ఉంటాను చాలా మంది పేషెంట్స్ నన్ను అడుగుతూ ఉంటారు సార్ గ్యాస్ ప్రాబ్లమ్ ఎక్కడ తగ్గింది మీ దగ్గర తగ్గుతుందంట అని వస్తాను ఆయన తగ్గింది మరి నాకు కొద్దిగా ఎక్కువ టైం పడుతుంది ఏంటి సార్ అంటారు దానికి ఒక చిన్న కథ చెప్తాను మీకు ఒక టేక్ చెట్టు ఉంటుంది టేక్ చెట్టు పడేయడానికి కొట్టేవాడు ఒక గొడలు తీసుకుని వెళ్తూ ఉంటాడు సో టేకు చెట్టు చిన్నగా ఉన్నప్పుడు మనం ఇలా అంటే అయిపోతుంది అదే పెద్ద చెట్లు దానికి కావాల్సిన గొడ్డలు కూడా పొద్దునగా ఉండాలి కొట్టేవాడు కూడా బలంగా ఉండాలి ఒకసారి కొట్టేవాడు బలంగా రాకపోవచ్చు యూజ్ చేసే టెక్నాలజీ సరికి లేకపోవచ్చు అసలు యాక్చువల్లీ వాళ్ళలోనే ప్రాబ్లం అదే విధంగా మనం తింటున్న ఆహారము ఒక్కొక్క చోట ఒక్కొక్క మార్పులు రావటం వల్ల వాళ్ళలో రిస్క్ అనేది పెరుగుతూ ఉంటుంది సో అలాగే ఈ పాయింట్ ఎందుకు నేను చెప్తున్నానంటే గ్యాస్ పేషెంట్స్ గ్యాస్ పేషెంట్స్ యాపిల్ తినొచ్చా లేదా అనే క్వశ్చన్ నన్ను అడుగుతూ ఉంటారు సార్ ఏ ఫ్రూట్స్ తినాలి ఏ ఫ్రూట్ తినకూడదు సరే అని మొదలు పెడతాం మొదలు పెట్టగానే నాకు షుగర్ ఉంది సార్ అంటాడు ఒకడు తర్వాత నేను ఇంకో టాబ్లెట్ వేసుకుంటున్నాను అంటారు సో ఒకే పేషెంట్ లో వేరు వేరు ఫర్ ఎగ్జాంపుల్ ఎందుకు యాపిల్ కానీ వీటిల్లో గ్యాస్ పేషెంట్స్ కి కొంతమందికి పడదు అని చెప్తే పిహెచ్ వాల్యూస్ లెస్ దాన్ ఫోర్ ఉంటుంది వాడికి ఇంకా ఎసిడిటీ ఎక్కువ అవుతుంది సో అలాగే మన డైజెస్టివ్ సిస్టమ్ చూసుకుంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ఐబిఎస్ పేషెంట్స్ ఉంటారు కొంతమందిలో వాళ్ళల్లో ఏమవుతుంది అంటే ఉబ్బరం వస్తుంది సో అంటే ఒక ఫ్రూట్ అందరికీ పడుతుందని నేను చెప్పలే అందు గురించి ఫాడ్ మ్యాప్ డైట్ అనేది కొత్తగా ఒకటి వచ్చింది సో దీన్ని డివైడ్ చేసుకుంటే మనం చేసుకునే కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటే ఒక ఫ్రూట్ని ఎక్కువ రోజు ఉంచడానికి మనం చేస్తున్న పెస్టిసైడ్స్ కానీ లేకపోతే దానిపైన పోతున్న పోత ఒకటి మనకు క్యాన్సర్ ఇస్తుంటే మంచి ఫ్రూట్ తీసుకున్నా కొంతమందికి కొన్ని గ్యాస్ట్రిక్ ఇష్యూస్ కూడా వస్తూ ఉంటాయి ఫర్ ఎగ్జాంపుల్ గ్యాస్ట్రైటిస్ పేషెంట్స్ యాపిల్స్ పిహెచ్ వాల్యూస్ డిఫరెంట్గా ఉంటాయి కానీ ఇదంతా పక్కన పెట్టేస్తే నేను విదేశాల్లో ఉన్నప్పుడు నేను స్విట్జర్లాండ్ వెళ్ళినప్పుడు అతి గొప్ప యాపిల్ తిన్నా నేను కంపేర్ చేసిన ఏంటంటే కాశ్మీర్ యాపిల్కే నేను ఎప్పుడో ముప్పై సంవత్సరాల కిందట ఒకసారి తిన్నాను అప్పుడు కాశ్మీర్ యాపిల్ ఇట్ వాస్ సో గుడ్ ఈవెన్ నవ్ ఐ కుడ్ ఫీల్ ద టేస్ట్ ఇన్సైడ్ మీ సో అంత గొప్పగా ఉన్నాయి అనమాట సో ఏం మారిపోతుంది మనం చేసేదల్లా మనం యాడ్ చేసే పెస్టిసైడ్స్ వల్ల ఆ ఫ్రూట్ లో ఉన్న ఇది కూడా మారిపోతూ ఉంది మొత్తానికి ఒకవేళ యాపిల్ మంచిదే అంటే ఫ్రూట్స్ అన్ని మంచివే కానీ వాటిని మనం మంచిగా కడిగేసుకున్న తర్వాతనే లేదంటే మీరు అన్నట్లు కదా ఇప్పుడు అందరికీ డౌట్ ఉంటది సో మేము వాళ్ళ దగ్గర ఇట్లా షాప్ దగ్గర ఒకసారి గోర ఇట్లా అంతే తనకు వ్యాక్స్ ఉందా లేదు తెలుస్తుంది పిల్లలకి పిల్లలకు పెట్టినప్పుడు చాలా మంది ఇందరు కూడా పేషెంట్ ఒకళ్ళు అడిగారు సార్ ఫైబర్ కావాలంటే తోలుతో తినాలి తోలుతో తినాలంటే భయమేస్తుంది ఎందుకంటే వ్యాక్స్ ఉంటుంది ఎలా తినాలి అని ఓకే సో బేసికల్ వాళ్ళందరూ ఏంటంటే పైనుంచి తోలు తీసేసి లోపలి తీస్తున్నారు పిల్లలకి విచ్ ఇస్ అండర్స్టాండబుల్ దానివల్ల ఫైబర్ వస్తుంది కానీ పూర్తి ఫైబర్ రాకపోవచ్చు అంటే ఇప్పుడు వేణీళ్ళలో కడిగేసిన తర్వాత తినచ్చండి వేణీళ్ళలో కడిగేస్తే అది హాట్ వాటర్ కానీ దాని యొక్క రుచి పోతుంది కదా చాలా బెస్ట్ అంటారు సో నేచురల్ ఫార్మ్ ఆర్గానిక్ ఫ్రూట్ తింటే సరిపోతుంది సార్ ఒకవేళ ఈ వ్యాక్స్ కోటెడ్ ఫుడ్స్ మనం తిన్నాం అనుకోండి మన లార్జ్ ఇండస్ట్రియన్ కావచ్చు స్మాల్ ఇండస్ట్రియన్ కావచ్చు ఎట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి ఓకే సో బేసికల్ దీంట్లో ఈ వ్యాక్స్ చుట్టూతో ఉన్న కార్బన్ మాలిక్యూల్స్ కానీ ఇంకా వేరే వేరే పెస్టిసైడ్స్ ఏమైనా ఉంటాయి పేగు లోపలికి వెళ్ళిన తర్వాత కొన్ని క్యాన్సర్స్ ఫామ్ అవుతుంటాయి మీరు వచ్చే ఈ మధ్యకాలంలో ఉంటారు చిన్న పేగు పెద్ద పేగు క్యాన్సర్ గ్యాస్ట్రిక్ క్యాన్సర్స్ అధికంగా వింటూ ఉన్నాము కొంతమంది ప్యాంక్రైటిక్ క్యాన్సర్స్ కూడా ఉంటాయి సో దీస్ ఆర్ ది రిస్క్ ఫ్యాక్టర్స్ ఇవి వాళ్ళకి వచ్చే క్యాన్సర్స్ కారణము ఒక వ్యాక్స్ మనం వ్యాక్స్తో పడదా ఉన్న చుట్టూ కార్బన్ మాలిక్యూల్స్ తోటి క్యాన్సర్ రిస్క్ కూడా ఉంటాయి థ్యాంక్ యూ సార్ చాలా మంచి ఇన్ఫర్మేషన్ థ్యాంక్ యూ వెరీ మచ్